వాటర్ రీఛార్జ్ కోసము గ్రే వాటర్ మేనేజ్మెంట్ మరియు ఆ స్కూల్ శానిటేషన్ విషయం లోపల సహకారంతో ఆ అభివృద్ధి చేయడం కోసము ఈ రోజు మనము ప్రారంభ కార్యక్రమం పెట్టుకున్నాము. ఈ కార్యక్రమానికి విచ్చేసాల్సిందిగా శ్రీ ఓకే ఓకే ఈ రోజు ఈ కార్యక్రమానికి వచ్చేటటువంటి గెస్ట్ల గారికి Water Aid state programme director అయినటువంటి అల్విన్ మనీషా గారిని explain.
Good morning. So actually I don't know Telugu, Telugu आता नहीं है हमको, तो हम करेंगे। हम लोग यहाँ पर वाटर सिक्योरिटी प्लान करेंगे। जीपीडीपी हर एक साल सब जगह बनता है। हम लोग चाहेंगे हम लोग का जो गैप है, हम लोग का जो भी कार्यकर्ता वहाँ काम कर रही है, वो लोग बोलेंगे कि साथ में काम करके कम कर सके, कैसे हटा सके, वो प्लान हम लोग डालेंगे। कम्युनिटी में हमेशा हम लोग कैपेसिटी बिल्डिंग करेंगे, उनको जागरूक करेंगे।
అట్లాగే District Coordinator Water Aid India Srinivasarao గారికి and State Program Director Water Aid India Alvin Manisha గారికి, అలాగే డిఆర్ అడిషనల్ డిఆర్డిఓ గారికి, సో అండ్ ఎంపీడీఓ కొండాపూర్కి, సో మండలం నుంచి వచ్చినటువంటి వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి పంచాయత్ సెక్రటరీలకి, అలాగే ఎన్ఆర్ఈజిఎస్ వర్క్స్కి వర్కర్స్కి, మల్టీపర్పస్ వర్కర్స్కి అండ్ కంపెనీ ప్రతినిధులకి అండ్ వాటర్ ఎయిడ్ రిప్రజెంటేటివ్స్కి అందరికి కూడా పేరు పేరున నమస్కారం. So so this this a very good project and initiative by Water Aid and Carlsberg for the for the for our Sangareddy district. So first ఒకసారి what are the ten villages that we have planned that that Carlsberg or Water Aid is planning to take up? Do have the list of those villages? Just Okay, so the ten villages uh, that we have planned are like uh, Malkapur. So Malkapur Panchayat Secretary, okay. Raise చేయండి సార్. కూర్చోండి. Machepalli, Machepalli, okay. Gollapalli, okay. Guntapalli, Haridaspur, okay. Marepalli, okay. Kondapur, అచ్చా, Mohammadapur, Okay. So nine villages are there. So I request you to take Mansanpalli also in this village, in this uh, uh, work. So Mansanpalli is our last village uh, and every now and then. So if water conservation can be taken up as a tenth village in that point, so because it is en route to your uh, Carlsberg, uh, uh, Carlsberg uh, company only. So that will actually facilitate them and uh, uplift. So so panchayat secretary యొక్క ముఖ్య ఉద్దేశం వాటర్ ఎయిడ్ కంపెనీ వాళ్ళు ఆల్రెడీ మనకు తెలియజేశారు. సో ఏమని, మనకి సస్టైనబుల్గా మన గ్రౌండ్ వాటర్ని మన రీఛార్జ్ చేసుకోవడము, అట్లాగే వాటర్ వేస్ట్ కాకుండా దాన్ని ఎలా మనం రీయూజ్ చేయడం, అట్లాగే వాటర్ని అంటే మన హైజీన్, మన పర్సనల్ హైజీన్ కానీ లేకపోతే విలేజ్ హైజీన్ కానీ ఎలా చేయడం అనేది దాని గురించి వాటర్ ఎయిడ్ కంపెనీ వాళ్ళు దానికోసం అని చెప్పి ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ రెడీ చేసుకున్నారు. సో వారి యొక్క ప్రిలిమినరీ బేస్ లైన్ సర్వే కూడా so they have shown it on the screen. So వారు ఎక్కడ వరకు ఏమొచ్చారు అనేది వారు తెలియజేయడం జరిగింది. సో బేసికల్గా వాళ్ళు first is like source sustainability గురించి వారు ఒక ప్రాజెక్ట్ అనుకున్న అనుకోవడం జరిగింది. సో ఈ సోర్స్ సస్టైనబిలిటీలో ముఖ్యంగా ఏదైతే మనకు సస్టైనబిలిటీలో ఏదైతే మనకు ఇంటర్వెన్షన్స్ రిక్వైర్డ్ ఉన్నాయో, అంటే మన వాటర్ ఏది మనకు మన సర్ఫేస్ వాటర్ ఉంటుంది, గ్రౌండ్ వాటర్ ఉంటుంది, రెండు రకాలమైనటువంటి వాటర్ ప్లస్ రెయిన్ వాటర్. కానీ మనం రెయిన్ వాటర్ మన దగ్గర ఎక్కువ యూస్ చేయం. మనం వచ్చిన వాటర్ అంతా కూడా పొలాల్లోకి, ఇంట్లో నుంచి డ్రైన్లోకి, మన నాళలోకి మనం ఎక్కువ పంపించడానికి ఇష్టపడతాము. లేదా రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ స్ట్రక్చర్స్ ఉన్న చోట ఆ వాటర్ని మనము గ్రౌండ్ వాటర్కి పంపిస్తాం. సో ఇప్పుడు రే మన అన్నిటికంటే పెద్ద సోర్స్ ఏది అని అంటే వర్షపు నీరు. సో ఈ రెయిన్ వాటర్ని మనం యాక్చువల్గా ఏం చేస్తామంటే దాన్ని నెగ్లెక్ట్ చేస్తాం. సో ఏంటంటే అది వెళ్ళిపోని ఆ చెరువులోకి పోతుంది, చెరువులో నుంచి మళ్ళీ ఆ ఇంకో చెరువులో గొలుసు కట్టు చెరువులు కాబట్టి మనకి ఇంకో చెరువులో పోతుంది, రివర్లోకి పోతుంది, సముద్రంలోకి పోతుంది. సో అక్కడి నుంచి మనకు వాటర్ అనేది మనకు ఏమాత్రం ఉపయోగపడదు. మన గ్రామంలో పడ్డ వాటరు, మన గ్రామంలో పడ్డ వాటరు, మన ఇంటి మీద పడ్డ వాటరు, ఏ వాటర్ చుక్క నీరు, వర్షం నీళ్లు కూడా మనము బయటికి పంపించొద్దు అనేది మనం ఒకటి మనం గట్టిగా అనుకుంటే తప్పకుండా ఈ యొక్క సస్టైనబిలిటీ అనేది మనం దాన్ని అచీవ్ అవ్వడానికి చాలా మంచి ఆస్కారం ఉన్నది. సో అందుకని మనం గవర్నమెంట్ ఎన్ఆర్ఈజిఎస్లో మనకి సోక్ పిట్స్ ఇచ్చారు, అవునా? పిట్స్ ఇచ్చారు, తర్వాత కమ్యూనిటీ సోక్ పిట్స్ ఇచ్చారు, తర్వాత డ్రైన్ అండ్ సోక్ పిట్స్ కూడా మనకు మొన్న దాంట్లో శాంక్షన్ అయ్యింది. సో దాంట్లో సో దాంట్లో దాంట్లో భాగంగా మనం ఏంటంటే ఇప్పుడు కమ్యూనిటీ పరంగా అవేర్నెస్ క్రియేట్ చేయాలి. So I request Water Aid whenever you go back go to the village, and as Srinivas Rao sir also was rightly pointing out about the awareness that is required.
ఇన్ క్రియేటింగ్ this అది చేయాలి అని అంటే మన దగ్గర ఉన్నటువంటి అతిపెద్ద సోర్స్ వర్షపు నీరు. సో వర్షపు నీరు బయటికి పంపించకుండా మనం ఏం చేయొచ్చు, మన ఊర్లో పడ్డ నీళ్ళని, మన చెరువులో ఉన్న నీళ్ళని పడ బయటికి పంపించకుండా ఏం చేయొచ్చు అనేది మనం ఒకటి దాన్ని ప్రయత్నం చేయాలి. సో గ్రామంలో when when the when ఈ టీం మన మీ దగ్గరికి వచ్చినప్పుడు సో ప్లీజ్ దాని మీద ఒక చర్చ అనేది గ్రామంలో జరగాలి. సో ఇది పంచాయత్ సెక్రటరీ ఇది ఒక పాయింట్ మీద దృష్టి పెట్టాల్సిందిగా కోరుతున్నాను. Next grey water management. So water మనము సో నెక్స్ట్ సారీ వర్షం నీళ్ళ తర్వాత నెక్స్ట్ అతిపెద్ద మనకు సోర్స్ ఏంటి? గ్రౌండ్ వాటర్, అంటే బోర్లు వేయడం. సో బోర్లు వేయడంలో మనకు ముఖ్యంగా ఇక్కడ ఏం చేస్తాం మనము, బోర్లు బోర్లు మనం రెండు రకాలుగా ముఖ్యంగా వాడుకుంటాం. ఏంటది? ఒకటి వ్యవసాయానికి వాడుకుంటాము, రెండోది మన తాగునీటికి మన ఊరు అవసరాలకి వాడుకుంటాం. సో మన వాటర్ మ్యాన్లు ఇక్కడ అందరూ ఆల్రెడీ ఉన్నారు. మీరు పొద్దున్న లేవగానే ఆ బోర్ వేసుకుంటారు, నీళ్ళు ఓహెచ్ఎస్ఆర్ ట్యాంక్ ఎక్కిస్తారు, మళ్ళీ క్లోరినేషన్ చేసి మళ్ళీ పంపిస్తారు. సో ఈ వాటర్ని మనము పంపించేటప్పుడు ఈ వాటర్కి సంబంధించినటువంటి ఇది వచ్చినప్పుడు మన గ్రౌండ్ వాటర్ ఇంతకు శ్రీనివాసరావు గారు చెప్పినట్టుగా మనం తీస్తున్నాం కరెక్టే, కానీ మళ్ళీ తిరిగి మనము పంపిస్తున్నామా? ఏ గ్రామంలో అయినా మళ్ళీ తిరిగి భూమిలోకి మనం తీసుకున్న నీళ్ళు ఎన్ని రోజు ఎన్ని లీటర్లు తీసుకుంటున్నాము, ఎన్ని లీటర్లు గ్రౌండ్కి పంపిస్తున్నాము? ఏదైనా ఏదైనా ఒక డేటా, సైంటిఫిక్ డేటా మన దగ్గర ఉన్నదా? లేదు. సో మనం తీసుకుంటున్నాం తప్ప ఇవ్వట్లేదు. సో ఈ గ్రౌండ్ వాటర్కి నీళ్ళు ఎట్లా ఎట్లా వస్తాయి? గ్రౌండ్ వాటర్లోకి నీళ్ళు ఎలా పోతాయి? మన వాటర్ టేబుల్లోకి నీళ్ళు ఎలా వస్తాయి? మన చెరువులు, మన యొక్క వర్షం నీళ్ళు వాటికి ఆధారం. ఎక్కడైతే వాటర్ టేబుల్ లెవెల్స్ కింద గ్రౌండ్ లెవెల్స్ ఎక్కడ, సో ఈ వాటర్ అనేది మనకు ఏం చేయాలి? ఈ వాటర్ మీద మనకు రెండు రకాలైనటువంటి చర్య తీసుకోవాలి. ఒకటి, మనం ఇప్పుడు ఈ ఇక్కడ ఏం వేస్తున్నాం, చేపలు వేస్తున్నాం. మా ఫిషరీస్ డిపార్ట్మెంట్ నుంచి మనం ప్రతి చెరువులో చేపలు వేయడం జరుగుతుంది. ఇది మనం సమ్మర్ వరకు దాన్ని కాపాడుకోగలిగితే మత్స్య అక్కడ ఉన్నటువంటి మత్స్యకారులకి, సంఘాలకి అది అక్కడి నుంచి ఆదాయం అనేది వస్తుంది. రెండు, దానికి ఆనుకొని ఉన్న ఇండస్ట్రీస్ ఏవైతే ఉన్నాయో ఆ ఇండస్ట్రీస్ నుంచి ఏదైనా పొల్యూషన్స్ కనుక అట్లాంటివి ఏమైనా వస్తే కనుక ఇమ్మీడియట్గా మనకు దృష్టికి తీసుకురావాలి. సో వాళ్ళకు కూడా పిలిపించుకొని మీ మీటింగ్లో మీ మీటింగ్లో అవేర్నెస్ క్రియేట్ చేసుకున్నట్టయితే then వాళ్ళ దగ్గర నుంచి కంటామినేషన్ అనేది ఆపడానికి అవకాశం ఉంటుంది. సో మన గ్రామస్తులు అయితే మనం దానికి చెరువుని మనం దైవంగా భావిస్తాం కాబట్టి ఆ చెరువులో మన కంటామినేషన్ అనేది మనకు సాధ్యమైనంత మనం చేయము. సో బయట నుంచి వచ్చేటువంటి వాళ్ళని మనం కొంచెం జాగ్రత్తగా కాపాడుకోగలిగితే చెరువుని మనకు ఒక మంచి ఆదాయ వనరుగా ఏర్పాటు చేసుకోవడానికి మనకు అవకాశం ఉంటుంది. ఆ చెరువులో ఉన్నటువంటి నీళ్ళ వల్ల మన గ్రౌండ్ వాటర్ చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని పొలాల్లో, పంటల్లో, ఇల్లు ఆనుకొని ఉన్నటువంటి ఆ చోట్ల అన్ని చోట్ల కూడా గ్రౌండ్ వాటర్ అనేది మనకు పెరగడానికి అవకాశం ఉంది. సో ఈ యొక్క ఆస్పెక్ట్లో మీరందరూ కూడా వాటర్కి సంబంధించింది దృష్టి పెట్టాలని కోరుతున్నాను. నెక్స్ట్ దీంట్లో నెక్స్ట్ ఇంకో ఆస్పెక్ట్ వాటర్ ఎయిడ్ వాళ్ళు చెప్పేది ఏంటి అని అంటే మనకు వాటర్ అనేది ఎంత సేఫ్గా వాడుకోవాలి.
సో ఇప్పుడు మనకు వాటర్ అనేది ఎక్కడెక్కడ ఎక్కడంటే అక్కడ కనబడుతుంది కాబట్టి మన వాటర్ యొక్క విలువ మనకు తెలియదు. ఇదే మీరు మనకు సౌదీలోనో లేకపోతే దుబాయ్లోనో లేకపోతే మన రాజస్థాన్ ఎడారి ప్రాంతంలో జైసల్మేరు, బికనీరు లాంటి ప్రాంతాల్లో కనుక మీరు నివసిస్తే అక్కడ మీకు వాటర్ విలువ తెలుస్తుంది. ఇక్కడ మనకు మనకి ఇచ్చినటువంటి నామ్స్ ప్రకారంగా, మినిస్ట్రీ ఆఫ్ జలశక్తి ఇచ్చినటువంటి నామ్స్ ప్రకారంగా రూరల్ ఏరియాలో హండ్రెడ్ ఎల్పిసిడి మనం వాడాలి. హండ్రెడ్ లీటర్స్ పర్ డే ఒక మనిషి, ఒక మనిషి అంటే ఒక కుటుంబం, సారీ ఆ పర్సన్, ఒక పర్సన్ హండ్రెడ్ లీటర్స్ వాడాలి. అర్బన్ ఏరియాలో అయితే వన్ థర్టీ ఫైవ్ లీటర్స్ వాడాలి. సో మనం ఏం చేస్తాము మన పంచాయతీ దాంట్లో, సో వాటర్ పరంగా ఏం చేస్తాము మనము, కనెక్షన్స్ ఇస్తాం కానీ ట్యాపులు ఏం చేస్తారు వాళ్ళు, ట్యాపులు తీసేస్తారు. మనం ఎన్నిసార్లు ట్యాప్ పంచాయతీ సెక్రటరీ పంచాయతీ నుంచి ఎన్నిసార్లు ట్యాప్ వాళ్ళు ట్యాపులు తీసేస్తారు, మాకు నీళ్లు కంటిన్యూ రావాలంటారు. ఇంకొంతమంది ఏం చేస్తారు, మోటార్ ఉంటే మోటార్ దానికి డైరెక్ట్ ఆ నల్లకి పెట్టేస్తారు. నల్లకి పెట్టేసి వాళ్ళకి ట్యాంక్ ఉంటే కనుక ట్యాంక్ పైకి ఎక్కించుకుంటారు డైరెక్ట్గా. సో మన అది ఏం ఆ వాటర్ మళ్ళీ దేనికి వాడతారు అని అంటే మళ్ళీ కార్లు కడగడానికి, వాళ్ళు ట్రాక్టర్లు కడుక్కోవడానికి అవి వాడతారు తప్ప మళ్ళీ బయటికి పోయి మళ్ళీ వాళ్ళు ఏం చేస్తారు, మినరల్ వాటర్ ఆరో ప్లాంట్ నుంచి ట్యూబులు బల్బులు అవి తెచ్చుకుంటారు. సో ఇది ఈ ప్రస్తుతం నడుస్తున్నటువంటి ట్రెండ్. అంటే వాటర్ అనేది మనం ఎంతైతే ఇస్తున్నామో ప్రభుత్వం దానికి ఎంత ఖర్చు పెడుతుందో అది వాళ్ళకి తెలియజేయాల్సిన బాధ్యత మన మీద ఉంటుంది. సో ఇప్పుడు ఎవరైనా నల్లలు తీసుకొని పోయినా లేకపోతే స్కూళ్ళల్లో ఇన్స్టిట్యూషన్స్లో నల్లలు అది తీసుకుపోయినా దాన్ని ఖచ్చితంగా మనం ఒక పెనాల్టీ వేయడము, వాళ్ళ మీద ఒక అజమాయిషీ చెలాయించడము, మనం ఖర్చు ఎంత ఎన్నిసార్లు ఖర్చు పెడతాం, మనం ఖర్చు పెట్టిన ప్రతిసారి కూడా వాళ్ళు చేస్తూ ఉంటే నీళ్లు వేస్ట్ అయితే ఎవరు బాధ్యత, మళ్ళీ మననే అంటారు కదా, మీరే సరిగ్గా పట్టించుకోవట్లేదు అని పంచాయత్ సెక్రటరీనే అంటారు. సో మాట్లాడేటప్పుడు మనం చేయాల్సి ఏంటంటే మనం పెట్టాము, తీసేశారు, ఎన్ఫోర్స్ చేయాలి, పెనాల్టీ వేయాలి, నోటీస్ ఇవ్వాలి, ఆ కుళాయి మొత్తం బంద్ చేయాలి. ఎవరో ఇద్దరు ముగ్గురికి అట్లా చేసినట్టయితే మళ్ళీ ఊరు ఊర్లో మిగతా వాళ్ళకి మెసేజ్ పోతుంది, సెట్ అవుతుంది. ఇప్పుడు మీకు మీ పంచాయతీ ఉప సర్పంచ్ లేరు, మీ ఉప సర్పంచ్ లేరు, మీ వార్డు మెంబర్ కూడా లేరు, ఎవడు మిమ్మల్ని అనేదానికి అవకాశం లేదు. సరే రేపు వచ్చే నెలలో సర్పంచులు వచ్చినప్పుడు అప్పుడు తర్వాత చూస్తాం. ఇప్పుడైనా కొంచెం గట్టిగా మనం చేసుకోగలిగితే అప్పుడు మీకు ఫోన్ ఫోన్ రాకుండా, ఇప్పుడైతే మీకు ఫోన్ రాదు. సో అప్పుడైనా అప్పుడు ఇప్పుడైనా కొంచెం డిటరెన్స్గా చేస్తే వాటర్ని మనం సేవ్ చేసిన వాళ్ళం అవుతాం. సో నీళ్ళకి స్వచ్ఛంగా ఉండడమే తెలుసు తప్ప కలుషితం చేయడం దానికి తెలియదు, మనిషికే దాన్ని కలుషితం చేయడం వచ్చు. సో కా సో సో నీటిని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంటుంది. సో ఇది ఇది ఒకటి చేసుకోవాల్సిన అవసరం ఉంది. తర్వాత మనకు ఈ శానిటేషన్ అండ్ హైజీన్లో శానిటేషన్ అండ్ హైజీన్లో భాగంగా అన్ని రిజిస్ట్రే అన్ని ఇళ్లలో ఈ అవేర్నెస్ ప్రొవైడ్ చేయకపోవడం వల్లనే వాళ్ళు బయటకు పోయి క్యాన్లు వీళ్ళు తెచ్చుకుంటున్నారు, ఆరో వాటర్ ప్లాంట్ మీద ఆధారపడుతున్నారు. మన మిషన్ భగీరథ లాంటి వాటర్ని మనం ఎందుకు మనం వాడుకో వాడనివ్వట్లేదు? సో వాడుకోవాలి కదా మనం.
సో టెస్టింగ్ అనేది రెగ్యులర్గా చేసుకుంటూ గ్రామస్తులకు కూడా ఇది ఒక అవేర్నెస్ కార్యక్రమం మనం పంచాయత్ సెక్రటరీ నిర్వహించాలి. మళ్ళీ అది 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 కూడా ఒకటి మనం ప్లాన్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. మళ్ళీ వాళ్ళకి ఇంకా సెన్సిటైజ్ ఇంకా బెటర్గా చేయండి మళ్ళీ గ్రామంలో వచ్చినప్పుడు. సో నెక్స్ట్ గ్రే కూర్చోండి. నెక్స్ట్ గ్రే వాటర్ మేనేజ్మెంట్ ఏదైతే మనము వంటకి కానీ స్నానాలకు కానీ మనకు ఏదైతే పశువు పశ పశువులకి ఏదైతే మనం వాటర్ వాడతామో ఆ వాటర్ అంతా కూడా మనము కాలువ ద్వారా మనం ఏం చేస్తాము, గ్రామంలో ఉన్నటువంటి ఎండ్ పాయింట్కి పంపిస్తాం. ఆ గ్రామంలో ఉన్న ఎండ్ పాయింట్ చెరువు అవ్వచ్చు, లేదంటే ఒక వ్యక్తి పొలమై అవ్వచ్చు, లేదా అక్కడ ఇంకేదైనా గుంతలాగైనా ఉండొచ్చు. సో అట్లాంటి చోట్ల ఈ గ్రే వాటర్ని జనరల్గా మనం మున్సిపాలిటీస్లో ఏం చేస్తాం, we we construct sewage treatment plant. So S T P కడతాము, F S T faecal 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 treatment plant అని మనం కడతాం. కానీ మనం ప్రతి గ్రామ పంచాయతీలో అది కట్టలేము కదా. సో అప్పుడు మనం ఏం చేయాలి అని అంటే ఈ సోక్ పిట్స్ ద్వారా మనం ఇది చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. So community drain and soak pit points అనేది మనకు ఎన్ఆర్ఈజిఎస్లో ఉంటుంది. సో గ్రామంలో ఇది టేకప్ చేసేటప్పుడు మన ప్రతి గ్రామానికి ఎన్ఆర్ఈజిఎస్ తరఫున ఇవన్నీ శాంక్షన్ మనం చేయించుకొని వీళ్ళ టెక్నికల్ సపోర్ట్ అనేది వాటర్ ఎయిడ్ ద్వారా తీసుకున్నట్టయితే then మనకి ఒక కంబైన్డ్గా మనకి ఈ పది గ్రామాలలో మంచి క్వాలిటీ అనేది అవుట్పుట్ అనేది రావడానికి అవకాశం ఉంటుంది. సో అదొకటి దృష్టి పెట్టాల్సిందిగా కోరుతున్నాను. సో నెక్స్ట్ మనకు ప్రతి ఊర్లో కూడా మనకు చెరువు ఉంటుంది. సో చెరువులో మనకి ఏమవుతుంది, కొంతమంది అలుగు ఇప్పుడు అన్ని చెరువులన్నీ నిండిపోయినాయి. సో చెరువు నిండిన చోట మనకి అలుగు పారుతూ ఉంటుంది. సో కొంత ఇంకా వారం పది రోజులు అయితే అలుగు ఆగిపోతుంది, మత్తడి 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 ఆగిపోతుంది, నీళ్ళు అనేది ఫుల్.